రేపు budhavaram. budhavaram రోజు కేవలం ఒక్క mandharam puvvu pasupu nititho ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. గంటలో మీ ఒంట్లో ఉన్న dharidram పూర్తిగా తొలగిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మన ఒంట్లో ఉన్న dharidram పోయింది అంటే మనలో ఉన్న dharidram, మన చుట్టుప్రక్కల ఉన్న dharidram పూర్తిగా తొలగిపోయినట్టే. అయితే మరి లక్ష్మీదేవి కటాక్షం కూడా సులువుగా కలిగినట్టే. ఎందుకంటే జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఇద్దరు ఒకే చోటు ఉండలేరు. ఒకవేళ మన ఒంట్లో కానీ ఇంట్లో కానీ మన చుట్టుప్రక్కల కానీ dharidram ఉన్నా, లేకపోతే జ్యేష్ఠాదేవి ఉన్నా, దుష్టశక్తి ప్రభావాలు ఉన్నా లక్ష్మీదేవి మన దగ్గర నిలవలేదు, మన ఇంట్లో ఉండనే ఉండదు. కాబట్టి మరి ఆ దరిద్రాన్ని తొలగించుకోవాలి అంటే రేపు panchami తిథి, అలానే budhavaram కేవలం ఒక్క mandharam puvvu pasupu nititho ఈ పరిహారం చేయండి. panchami తిథి అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి తిథి. కాబట్టి panchami తిథి రోజున తప్పనిసరి ఒక్క పరిహారాన్ని పాటించండి. ఈ పరిహారం వల్ల మంచి ఫలితాన్ని పొందుతారు అని శాస్త్ర పండితులు, వేద పురోహితులు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఆ పరిహారం ఏమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే మన చుట్టూ మన కంటికి కనిపించని ఎంతో నెగటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆ నెగటివ్ ఎనర్జీ వల్ల మనం ఏదీ సాధించలేము, సంపాదించలేము. కానీ ఇప్పుడున్న రోజుల ప్రకారం తప్పనిసరి డబ్బు అనేది ప్రతి మనిషికి ఎంతో అవసరమైనటువంటిది. అనునిత్యం నిత్యావసరాలకి ఎంతో అవసరం డబ్బు. ఈ ప్రపంచం మొత్తం కూడా డబ్బుపైనే నడుస్తుంది అని జీవిత సత్యం. మరి ఈ డబ్బుని సంపాదించడానికే మానవులు ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నారు. కూటి కోసమే కోటి విద్యలు అన్నట్లుగా ఎన్ని విద్యలు చేసినా అది కూటి కోసమే. కానీ ఈ సమాజంలో మాత్రం ఒక వ్యక్తికి డబ్బు ఉంటేనే ఆ వ్యక్తిని గౌరవించడం, నలుగురిలో ఆ వ్యక్తిని ఎంతో ఘనంగా గుర్తించడం జరుగుతుంది. మరి అదే వ్యక్తి దగ్గర డబ్బు అనేది లేకపోతే ఆ వ్యక్తిని ఎవరూ కూడా చూడరు, పట్టించుకోరు, కనీసం ప్రేమగా ఆప్యాయతగా పలకరించరు. ఎన్ని బంధాలు బంధుత్వాలు ఉన్నా అవన్నీ డబ్బుతోనే ముడిపడి ఉంటాయి. మన దగ్గర డబ్బు అనేది ఉన్నప్పుడే బంధాలు, బంధుత్వాలు, ప్రేమలు, అనురాగాలు అనేవి మనకు సొంతం అవుతాయి. ఆ ఒక్క డబ్బు అనేది లేకపోతే ఇవన్నీ కూడా మన నుండి దూరం అయిపోతాయి.
కాబట్టి డబ్బు అనేది చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది మానవుని జీవితంలో. అలాంటి డబ్బు సంపాదించాలి అంటే తప్పనిసరి దైవానుగ్రహం ఉండాలి. దుష్టశక్తి ప్రభావం మన దరిదాపుల్లో ఉండకూడదు. నరదృష్టి, చెడు కన్ను కూడా సోకకూడదు. ఒకవేళ మనం కొంచెం సంపాదించినా సరే వెంటనే నరదృష్టి అనేది తగులుతుంది. ఆ దృష్టి దోషాల వల్ల ఇక మనం ఏదీ సాధించలేము. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. మనిషి జీవితంలో అనారోగ్య సమస్యలు ఉంటే ఏదీ సాధించలేరు అని చాణక్యుడు ఇంకా కొంతమంది వ్యక్తులు చెప్పడం జరిగింది. కాబట్టి జీవితంలో తప్పనిసరి ఆరోగ్యం అనేది చాలా అవసరం. ఆరోగ్యం ఉన్న ప్రతి వ్యక్తి ఏదైనా సాధించగలుగుతారు. అలా ఆరోగ్య సమస్యలు ఉండకుండా, ఇతర చెడు దృష్టి మనపై పడకుండా, ఒకవేళ మనపై చెడు దృష్టి ఉన్నా కూడా తొలగిపోవాలి అంటే ఈ పరిహారాన్ని రేపు panchami తిథి రోజు budhavaram చేయండి. ఈ పరిహారం సాయంత్రం 6 గంటల నుండి మళ్ళీ 8 లోపు చేసుకోవచ్చు. అంటే సాయంత్రం 6 నుండి రాత్రి 8 గంటల లోపు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారం కోసమని ఒక mandharam puvvu కావాలి. mandharam puvvu లక్ష్మీప్రదమైనటువంటిది. లక్ష్మి గణపతులకి ఎంతో ఇష్టమైనటువంటిది. pasupu నీళ్లు అనేవి దిష్టి దోషాన్ని తొలగిస్తాయి, ఆర్థిక సమస్యల నుండి విముక్తిని కలిగిస్తాయి. అంతేకాదు, mandharam చెట్టు ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. ఎప్పటికైనా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే mandharam పుష్పం అనేది సకల దేవతలకి ఇష్టమైనటువంటిది. mandharam పుష్పంలో ఎరుపు రంగు mandharam పుష్పం ముఖ్యంగా లక్ష్మీదేవికి, గణపతికి మహాప్రీతికరమైనటువంటిది. కాబట్టి mandharam పుష్పం కేవలం ఆర్థిక సమస్యలనే కాదు, అనారోగ్య సమస్యలను తొలగించే గుణాలను కలిగి ఉన్నది. అంతేకాదు, శరీరానికి మేలును చేస్తుంది, జుట్టుకు ఎన్నో రకాల పోషకాలను అందిస్తుంది. mandharam ఆకులు, పువ్వులు, కొమ్మలు ప్రతి ఒక్కటి కూడా ఆయుర్వేదంలో ఎంతో గొప్పగా పనిచేయబడుతుంది. ఇక ఈ mandharam పుష్పంతో రేపు budhavaram ఏ పరిహారం చేయాలంటే ముందుగా ఒక mandharam పుష్పాన్ని సేకరించాలి. అంటే ఒక mandharam పువ్వుని తీసుకొని రావాలి. అలానే ఒక గాజు గ్లాసులో pasupu నీటిని తీసుకోవాలి. pasupu నీరు అనేది చెడుని తొలగిస్తుంది, ఆర్థిక సమస్యల నుండి బయటకి తీసుకుని వస్తుంది. అంతేకాదు, అనారోగ్య సమస్యలు కూడా ఉండవు. పసుపుని అధికంగా వాడిన ఇంట్లో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు వంటివి ఉండవు. జాతక దోషాలు ఉండవు. గురుబలం బాగా పెరిగి ఏది పట్టినా బంగారంగా మారుతూ ఉంటుంది. కాబట్టి pasupu విఘ్నేశ్వరునికి చాలా ఇష్టం. అందుకే ఏ వ్రతం చేసినా ముందుగా పసుపుతో విఘ్నేశ్వరుణ్ణి చేసి, అంటే గణపతిని చేసి పూజించాకే పూజలు వ్రతాలను ప్రారంభిస్తూ ఉంటాము. అంటే మన పనుల్లో నుండి ఆటంకాలు తొలగిపోవాలి అని ఆ విఘ్నేశ్వరుణ్ణి కోరుతూ ఉంటాము. ఇది ఇప్పటి ఆచారం కాదు, పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం. శాస్త్రాల ప్రకారం, సనాతన ధర్మాల ప్రకారం ఈ గణపతిని పూజించాకే ఏ శుభకార్యమైనా మొదలు పెట్టాలి అనేది శాస్త్రంలో గట్టిగా తెలుపబడినది. మరి ఇప్పటికీ కూడా అదే ఆచరిస్తూ ఉన్నాము. అయితే రేపు pasupu నీటిని ఒక గాజు గ్లాస్లో తీసుకోండి. గాజు గ్లాస్కి చెడుని లాగేసే శక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తప్పనిసరి గాజు గ్లాసులో pasupu నీటిని తీసుకొని తరువాత ఒక mandharam పుష్పాన్ని తీసుకొని ఆ mandharam పుష్పాన్ని pasupu నీటిలో ముంచి ఆ తరువాత ఆ pasupu నీళ్లను ఆ mandharam పువ్వులతో మీ రెండు కళ్ళకి అద్దుకోండి. తరువాత ఆ mandharam పుష్పాన్ని ఆ pasupu నీటిలో వేయండి. అలా వేసి మీరు తూర్పు తిరిగి నిలబడండి. తరువాత మీ ఇంట్లో ఎవరైనా పెద్దవారు ఉంటే గనుక మీరు ఆ mandharam puvvu వేసిన nititho దిష్టిని తీయించుకోండి. అంటే క్లాక్ వైజ్ 7 సార్లు, యాంటీ క్లాక్ వైజ్ 7 సార్లు, అంటే సవ్య దిశలో 7 సార్లు, అపసవ్య దిశలో 7 సార్లు మీరు దిష్టిని తీయించుకోండి. లేకపోతే మీ ఇంట్లో ఎవరూ లేరనుకోండి, అప్పుడు మీకు మీరే మీ తల చుట్టూరా 7 సార్లు తిప్పుకోండి. సవ్య దిశలో 7 సార్లు, అపసవ్య దిశలో 7 సార్లు తల చుట్టూరా తిప్పుకొని ఆ నీటిని తీసుకుని వెళ్ళి ఎవ్వరూ తొక్కని ఒక నిర్జల ప్రదేశంలో పోసి పువ్వుతో సహా ఆ నీరుని అక్కడ పోసి రండి. ఇలా చేస్తే మీకు ఉన్న దుష్టశక్తి ప్రభావాలు, దరిద్ర పీడ బాధలు, శనీశ్వరుని బాధల నుండి విముక్తి కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.